CM Chandrababu Naidu మరియు మంత్రి నారా లోకేష్ అత్యంత సన్నిహితుడైన డాక్టర్ గురురాజు ఉరుకుందలో వెలిసిన శ్రీ నరసింహస్వామి మరియు మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి దర్శనానికి వచ్చిన సందర్భంగా వారికి ఘనంగా తెలుగుదేశం పార్టీ తెలుగు నాలుగు మండలాల నాయకులు మరియు కార్యకర్తల మధ్యన అఖండ స్వాగతం పలికి దేవాలయాల్లో ఈవో విజయరాజు, సూపరింటెండెంట్ వెంకటేష్, ప్రధాన అర్చకులు ఈరన్న స్వామి మరియు అర్చకులు ద్వారా ప్రత్యేక పూజలు నిర్వహించిన మంత్రాలయం నియోజకవర్గ తెలుగుదేశం ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డి, జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి మరియు యువ నాయకులు ఎన్ రఘునాథ్ రెడ్డి, ఎన్ రామకృష్ణారెడ్డి, నవయువ నాయకులు ఎన్ రాకేష్ రెడ్డి, మండల అధ్యక్షులు చూడి ఉలిగయ్య, ముత్తురెడ్డి, పల్లెపాడు రామిరెడ్డి, బసలదొడ్డి ఈరన్న, సురేష్ నాయుడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఇంటికి వెళ్లి అక్కడే విందు పాల్గొని అనంతరం నాయకులు మరియు కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు.